ఈరోజు వేమన గారి పద్యాలలో ఒక పద్యానికి అర్థం నేర్చుకుందాం. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గంటెడైనను చాలు అంటే నల్ల ఆవు పాలు ఒక గరిటెడైనా చాలు. కరము పాలు అంటే గాడిద పాలు. కడివెడైన నేమి కుండ నిండుగా ఉన్న ప్రయోజనమేమిటి? భక్తి కలుగు కూడు అంటే భక్తితో పెట్టే భోజనం పట్టెడైనను చాలు, పిడికెడైనా చాలు అని అర్థం. ప్రేమతో, సహృదయంతో, భగవంతుని భావనతో పెట్టే పట్టెడన్నం పంచభక్ష పరమాన్నాలతో సమానం అవుతుంది. అనవసరమైన ఆర్భాటాలు లేకపోయినా మంచి మనసుతో, ఆదరణతో అతిథికి పెట్టే భోజనం చాలా శ్రేష్టమైనది. ఈ మంచి విషయాన్ని ఈ పద్యం ద్వారా మనం ఈరోజు నేర్చుకున్నాం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు నేర్చుకోవాలంటే సబ్స్క్రైబ్ టు స్టోరీ బండిల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.